మా ఫ్రెండ్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశారండి. Raaka fashions అని డ్రెస్సెస్ సేల్కి పెట్టారు. చాలా చాలా బాగున్నాయి. అలాగే Raaka fashions అని యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశారన్నమాట. మన ఛానల్లో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, వీళ్ళ ఛానల్ లింకు తప్పకుండా విజిట్ చేయండి మీరు కూడా వెళ్ళి. అలాగే మేము ఈ డ్రెస్సెస్ తీసుకున్నామండి, చాలా అంటే చాలా బాగున్నాయి కాటన్. అలాగే మన పార్టీ వేర్కైనా, ఆఫీస్ వేర్కైనా, ఇంట్లో వేసుకోవడానికైనా చాలా చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేశారనమాట బిజినెస్ ఛానల్ కూడా. మనందరం తప్పకుండా పూర్ణిమ గారికి సపోర్ట్ చేద్దాం, ఎంకరేజ్ చేద్దామండి. మీ సపోర్ట్ కూడా ఉంటుందని నేను అనుకుంటున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, WhatsApp call. Hi, hello, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? లేడీస్కి చాలా చాలా ఇష్టమైన హెయిర్ ఊడిపోతుందని చాలా బాధపడుతూ ఉంటారు కదండి. నేను ఉపయోగించే టిప్ అయితే మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చేసాను. చాలా ఈజీ టిప్పు, చాలా మంచి టిప్ అనమాట ఇది. చూస్తున్నాం కదా ఇప్పుడు మన మందారం చెట్టు ఉంటే అదృష్టవంతులమేనండి ఇంట్లో. ఒకవేళ లేకపోయినా మన ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళైనా కొన్ని తెచ్చుకోవచ్చు, ఎవరినైనా అడిగైనా తెచ్చుకోవచ్చు కదా ఇలా. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, దీంతో హెయిర్ ఎలా గ్రోత్ అవుతుంది అనేది ఈ వీడియో చూసి తెలుసుకుందాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. Welcome to BujjiBujji Vlogs. Video మొత్తం చూసేయండి మిస్ కాకుండా. మనకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రకృతి ఇచ్చిన వరాన్ని ఎలా మనం ఉపయోగించుకోవాలి, హెయిర్ ఎలా బాగా పెరగాలి అనేది మనం తెలుసుకోవాలి అంటే ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా బాగా వివరంగా చెప్తాను, తెలుసుకొని ఈజీగా చేసుకోవచ్చు, హెయిర్ బాగా పెరుగుతుంది. నేనైతే ఇలా మన లిటిల్ గార్డెన్లో మందారం, రేఖ మందారం చెట్టు అయితే వేశానండి మొన్న. మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. అంటే దేవుడికే కాదు మనకి కూడా పనికొస్తాయి కదా అని చెప్పి నేనైతే వేసి చిన్న టబ్బులైనా సరే మనకు ప్లేస్ ఎంత ఉంటే అంత పెంచుకోవటానికి ట్రై చేస్తున్నాను నేను. ఇలా చక్కగా చాలా బాగా వస్తున్నాయి అన్నమాట పువ్వులు. చాలండి, ఒక 5-6 వచ్చినా కదా, 5-6 చాలవు కదా. కాబట్టి మనకి మనం బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకోవడానికి వీలవుతుంది మన ఫ్రెండ్స్ దగ్గర. ఇదిగోండి నేను వేసిన చెట్టు ఇంకోటి కుంకుమ మందారం అనమాట. చూడండి ఎంత బాగా పూసాయో పువ్వులు. ఇది కూడా వాడొచ్చు మనం టీలోకి, చక్కగా హెయిర్కి. ఎక్కడ వేస్ట్ చేయకండి. ఇలాంటివి పువ్వులు, మందారం పువ్వులు ఏవి దొరికినా రెడ్ కలర్లోవి వాడండి, హెయిర్ బాగా పెరుగుతుంది. నేనైతే ఇవి జడలో పెట్టుకున్న, దేవుడికి పెట్టిన అవి తీసి మళ్ళీ హెయిర్కి అయితే వాడుతూ ఉంటానన్నమాట. తప్పకుండా ఎక్కడ వేస్ట్ చేయను. మందారం ఆకులు పువ్వులు అన్నీ మనకి బంగారం లాంటివి హెయిర్కి. ఇదిగోండి మన లిటిల్ గార్డెన్లో వేసుకున్నవి చాలా కాబట్టి నేను బయటికి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర, ఎవరి దగ్గర ఉంటే ఇలా చెట్టుకి వచ్చిన పువ్వులన్నీ ఇలా కలెక్ట్ చేసుకుంటాను అనమాట. చేసుకొని చక్కగా అవి మొగ్గలు పువ్వులన్నీ తెచ్చుకొని విచ్చిన తర్వాత చక్కగా కడిగేసి నీట్గా ఎండపెట్టేస్తానండి. చక్కగా నీట్గా ఎండపెట్టేసి చెప్తాను మళ్ళీ ఆ విషయం ఎలా చేయాలి అనేది. ఇదిగోండి, మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు మనం చూస్తున్నాము హైదరాబాదులో శంకరపల్లిలో ఉన్న బ్రహ్మసూత్రం మరకతలింగం అండి. నాకు మనం లేడీసింగ్ కాబట్టి చక్కగా టెంపుల్కి వెళ్ళి పూజలు చేసుకుంటాము అంతా. అసలు మరకతలింగం, బ్రహ్మసూత్ర మరకతలింగం అనేది హైదరాబాదులో ఉండటం మన అదృష్టం అనుకోవాలి. అలాగే ఎందుకంటే ఇది ఒక్కటే ఉందండి హైదరాబాదులో. బ్రహ్మసూత్రం మరకతలింగం దర్శించుకోవాలంటే ఎన్నో జన్మల పుణ్యఫలం అయితే ఉండాలి. ఇది 11వ శతాబ్దంలో వెలిసిందనమాట ఇక్కడ. చక్కగా మేమైతే వెళ్ళాము. మీరు కూడా మన ఛానల్లో ఉంది ఈ వీడియో, విజిట్ చేసి చూడండి. ఆడవాళ్లే కాదు మగవాళ్లే కాదండి, అక్కడికి ప్రజలైతే తండోపతండాలుగా వస్తూ ఉన్నారనమాట. ఒకప్పుడు తెలిసేది కాదట అక్కడ. ఇప్పుడిప్పుడు బాగా ప్రచారంలోకి వచ్చి చాలామంది హైదరాబాద్ నుంచి అయితే అక్కడ వెళ్ళి చూస్తూ దర్శించుకొని వస్తున్నారు ఆ స్వామిని. ఇదిగోండి, ఈ స్వామి బ్రహ్మసూత్రం మరకతలింగం అనమాట. చాలా అదృష్టం ఉంటే కానీ మనం ఎన్నో జన్మల పుణ్యఫలం మన మరకతలింగం, బ్రహ్మసూత్ర మరకతలింగం దర్శనం అనమాట. మీరు విజిట్ చేసి తప్పకుండా వీలైతే వెళ్ళండి. నేనైతే టెంపుల్కి 2 సార్లు వెళ్ళానండి. మన ఛానల్లో ఈ టెంపుల్కి సంబంధించిన వీడియోలు 3 ఉన్నాయండి, 2 చూడండి తప్పకుండా. పంతులు గారి నెంబర్ కాంటాక్ట్ ఇచ్చాను, మీరు తప్పకుండా వెళ్ళి వీలైతే విజిట్ చేయండి టెంపుల్ని. మళ్ళీ మన మందారంలోకి వెళ్ళిపోదాం రండి. నేనైతే మందార పూలు ఇలా దేవుడికి పెట్టినవి కూడా వేస్ట్ చేయనండి, తీసి మొత్తం చక్కగా ఎండపెట్టుకొని పౌడర్ చేసేస్తానమాట. అంటే మనం నీట్గా ఉన్నప్పుడే వాడాలి, అలా చేసినప్పుడు దేవుడి వాడేటప్పుడు. ఇదిగోండి, నేను ఇంకా బయట తెచ్చుకున్న పువ్వులన్నీ ఇలా చక్కగా కడిగి ఎండపెట్టేసుకుంటానమాట. చక్కగా నీట్గా ఎండిపోయిన తర్వాత మిక్సీలో వేసి పౌడర్ చేసి ఒక బాటిల్లో తీసి పెట్టుకుంటాను. మనకి పువ్వులు దొరకనప్పుడు ఆ పౌడర్తో అయితే నేను టీ కాస్తూ ఉంటాను అనమాట డైలీ. అలా నేను 3 సంవత్సరాల నుంచి తాగుతూ ఉన్నాను. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే అండి, మీరు ఒక్కసారి తాగితే మళ్ళీ వదిలిపెట్టరు. టేస్టే కాదు, హెయిర్కి అయితే చాలా చాలా మంచిదనమాట. హెయిరే కాదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మన పురాణాలలో చక్కగా ఈ మందారం గురించి ఆయుర్వేదిక్ వైద్యంలో కూడా వాడారనమాట. తప్పకుండా నాకు తెలిసినంతవరకు నేను విన్న తర్వాతే నేను చేయడం మొదలుపెట్టానండి. ఇలా చక్కగా నాకు నా వీడియోలోకి వెళ్ళి చూస్తే నాకు హెయిర్ ఎలా ఉంటుంది, నాకు ఇప్పుడు 52 సంవత్సరాలండి, ఇంత హెయిర్ ఉందంటే ఇప్పటికి కూడా నేను 3 సంవత్సరాల నుంచి ఇలా వాడుతూ ఉన్నాను. ఇక్కడ నాకు ముందు కుంకుమ పెట్టుకుంటాం కదా పాపట్లో, అక్కడైతే ఆ హెయిర్ అంతా ఊడిపోయిందండి. ఇలా చేసిన తర్వాత అక్కడ పోయిన హెయిర్ అంతా వచ్చేసింది అనమాట. చూస్తున్నారా నేను ఎలా చేస్తున్నాను టీ? చక్కగా పాలు, పంచదార, టీ పొడి, నీళ్లు కలిపిన తర్వాత మందారాలు వేసి కాగపెట్టేయటమేనండి, అంతే. చాలా సింపుల్. ఎందుకో తెలీదు, ఆ రోజు నాకు చూపించాలనిపించింది మీకు, ఇలా చూపిస్తున్నాను. 3 సంవత్సరాల నుంచి, 3 సంవత్సరాలైంది ఛానల్ పెట్టి, కానీ నాకు ఎప్పుడు చూపించాలి అనిపించలేదు. నేనే చేస్తూ ఉండేదాన్ని అనమాట ఈ టిప్పు.
నాకు బాగా గ్రోతింగ్ వచ్చిన తర్వాత మా పాప కూడా చాలా ఊడిపోయిందండి జుట్టు, మళ్ళీ వచ్చింది, చాలా బాగా వచ్చింది, వెనకటిలాగా వచ్చిందనమాట మా ఇద్దరికి. అందుకని మీకు ఎందుకో నాకు నిన్న అనిపించింది చక్కగా చూయిస్తే బాగుంటుంది కదా, ఇదేమీ రూపాయి ఖర్చు కాదు, మన ప్రకృతి ఇచ్చిన వరం కదా, వాడుకుంటారు అందరూ అని చెప్పి నేను ఇలా చూపించడం అవుతుంది. బాగా మరిగిన తర్వాత ఇలా చేసి బాగా మరిగిన తర్వాత మనం వడగట్టుకొని టీ తాగేసేయటం అనమాట. చాలా సింపుల్ కదా. ఇదిగోండి, నేనైతే మందారం పువ్వులు దొరికినప్పుడు అలా మందారం పువ్వులతోనే టీ కాస్తాను. చక్కగా భలే ఉంటుందన్నమాట టేస్ట్. నాకైతే చాలా అది అలవాటైపోయి అసలు మామూలుగా టీ పెట్టుకొని తాగితే టేస్ట్ అనిపించట్లేదు, ఎందుకో మందారం టీ అలవాటైపోయిందనమాట. ఇలా నేను పువ్వులు లేనప్పుడు ఏం చేస్తాను అంటే, ఇందాక చెప్పాను కదా, ఇలా చక్కగా మందారం పువ్వులన్నీ తెచ్చి ఎండబెట్టుకొని మిక్సీలో వేసి చక్కగా నీట్గా ఇట్లా బాటిల్కి అయితే ఎత్తి పెట్టేస్తానమాట. ఇలా ఒక్కళ్ళు ఉన్నప్పుడైతే అంత వేస్తే సరిపోతుందండి. మనం ఇద్దరుంటే ఇలా 2 స్పూన్లు ఇలా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అలా అయితే వేస్తాను, సరిపోతుంది ఇద్దరికైతే చక్కగా. పువ్వులు అయితే ఒక్కొక్కళ్ళకి 2 వేస్తానన్నమాట నేను. అలా వేసుకొని టీ కాచుకొని తాగండి, టేస్ట్ బాగుంటుంది. హెయిర్కి అయితే చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. మీరు ఎక్కడా డౌట్ పడక్కర్లేదు. నేను 3 సంవత్సరాల నుంచి వాడాను, చక్కగా పెరిగిందనమాట. ట్రై చేసి చూడండి ఒక్కోసారి, నష్టమే ఉంది, ప్రకృతి ఇచ్చిన వరం కదా. దీంట్లో కెమికల్స్ ఇలాంటి ఏవి ఉండవు కాబట్టి మనం అనుమానం లేకుండా వాడుకోవచ్చు అనమాట. ఎవరమైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత నేను అంత నమ్మకంగా అయితే చెప్తున్నాను. చక్కగా నాకు మందారం పువ్వులు ఎక్కడన్నా కనిపిస్తే అసలు ముందు అడుగుతానండి, నాకు మందారం పువ్వులు కావాలండి హెయిర్ గురించి అంటే, అవునా మీరు కూడా వాడతారా, ఎలా వాడాలి అని అడుగుతుంటారు నన్ను. ఇచ్చిన వాళ్ళు మాకు ఇన్ని రోజుల నుంచి తెలియదమ్మా, ఇది భలే బాగుంది, చాలా చక్కగా చెప్పామంటారు. నేను మందారం పువ్వులు తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి అయితే వచ్చేస్తానమాట, టిప్పు చెప్పేసి అలా. ఇదిగోండి ఇలా చక్కగా కాచుకుని మందారం మొగ్గలున్నా వదిలిపెట్టాను నేనైతే, రేపటికైనా దాచిపెట్టుకొని నీళ్ళల్లో వేసి పిచ్చిందాకుండా ఇలా టీ అయితే కాసుకుంటానమాట. నాకు అంత ఇష్టం మందార పువ్వులు ఎక్కడ కనిపిస్తే అక్కడ, రేఖ మందారమైనా పర్లేదు, ముద్ద మందారమైనా పర్లేదు, కుంకుమ మందారమైనా పర్లేదండి, మందారం పువ్వు కనిపిస్తే మాత్రం వదలకండి. ఇలా నేనైతే ఇలా చేస్తానన్నమాట. ఎంత అసలు చూస్తుంటేనే, వీడియోలో చూస్తుంటేనే తాగాలనిపిస్తుంది ఇప్పుడు వాయిస్ ఇచ్చేటప్పుడు, అంత బాగుంటుంది. ఇదిగోండి ఉదయాన్నే లేవగానే చక్కగా నేను ఇలా బాల్కనీలోకి వచ్చి మన ఇంటి ఎదురు పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కదా, చూస్తూ ఇలా ఆస్వాదిస్తూ టీ తాగుతానమాట. ఎంత బాగుంటుంది టేస్టు.
మందార మందార కరిగే తెల్లారేలా, కిరణాలే నన్నే చేరేలా.
ఇలా నేనైతే పాటలు రాకపోయినా పాడుకుంటూ ప్రకృతి ఇచ్చిన వరాన్ని అందిపుచ్చుకుంటూ చక్కగా నా లైఫ్ని అయితే నేను ఎంజాయ్ చేస్తూ ఉంటానండి. మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ ఫాలో అవ్వండి, తప్పకుండా నాకు తెలిసిన చిట్కాలన్నీ మీకు కూడా పంచుకుంటాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామా? మీ బుజ్జమ్మ అండి. నా దగ్గర చాలా చిట్కాలు ఉన్నాయి. ఇలా నేనైతే ఆర్గానిక్కే ఎక్కువ వాడతానండి, కెమికల్స్ ఉండేవి వాడనమాట. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దామా? Bye, see you, thank you అండి.